Bigg Boss reality show ఇప్పటి వరకు 7 సీజన్లు పూర్తి చేసుకోగా చాలామంది నటీనటులు ఇందులో పాల్గొని బాగానే గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక అమ్మాయిల గురించి అయితే చెప్పనక్కర్లేదు. అలా మూడో సీజన్లో పెద్దగా అంచనాలు లేకుండానే పాల్గొని మంచి క్రేజ్ సంపాదించిన తెలుగమ్మాయి పునర్నవి భూపాలం. ఈ షో తర్వాత పూర్తిగా యాక్టింగ్ పక్కన పెట్టేసిన పునర్నవి ఇప్పుడు ప్రేమలో పడిందా అనే సందేహం వస్తుంది. హైదరాబాద్కి చెందిన పునర్నవి ఉయ్యాల జంపాల movie తో నటిగా కెరీర్ ప్రారంభించింది. ఆ తర్వాత పలు సినిమాల్లో సహాయ పాత్రలు చేసింది. అలా బిగ్ బాస్ మూడవ సీజన్లో ఏకంగా 11 వారాల పాటు ఉంది. సింగర్ రాహుల్ సిప్లిగంజ్తో ఈమె నడిపిన ప్రేమ కహాని గురించి చాలామందికి తెలుసు. అదంతా స్క్రిప్ట్ అయినప్పటికీ ఈ జంటకు చాలా మంచి కనెక్ట్ అయ్యారు. ఇక ఈ షో నుంచి బయటకొచ్చిన తర్వాత 1-2 సినిమాలు చేసిన పునర్నవి ఆ తర్వాత పై చదువుల కోసం విదేశాలకు వెళ్ళిపోయింది. యూకేలో ఉన్నట్లు ఈ భామ ఇప్పుడు ప్రేమలో పడినట్లు తెలుస్తుంది. ఓ కుర్రాడితో ఉన్న ఫోటోని ఇన్స్టాలో షేర్ చేసింది. అయితే ఇతడు బాయ్ ఫ్రెండా లేదంటే ఇంకెవరైనా అనేది తెలియాల్సి ఉంది.